సిలబస్ల కోసం, ఉద్యోగం కోసం, వీటి కోసం కాదు. Education shall aim at full development of human personality and also promote mutual understanding, friendship, peace and tolerance. ఇవన్నీ రావాలా బ్రాడ్గా ఎడ్యుకేషన్ అంటే ఇది రావాలా. మీ దగ్గర ఉన్నప్పుడు పిల్లలకు మనము అవి డెవలప్ చేస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలా ఈ చక్కటి సమావేశంలో నన్ను పార్టిసిపేట్ చేసేందుకు చాలా మ- అంత దూరం నుంచి వచ్చి వచ్చాను. చాలా చక్కటి సమావేశం, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫ్యూచర్లో కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ సోషల్ టీచర్స్ ఆ, బ్రహ్మాండంగా పనిచేస్తారు. వాళ్ళకి చాలా పేషెన్స్ ఉంటుంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. పిల్లలను బ్రహ్మాండంగా తయారు చేయగలుగుతారనడానికి ఈ మీటింగే ఒక నిదర్శనం అని చెప్పి ఆ, తెలియజేస్తున్నా. చా- చాలా చక్కటి టీచర్స్ ఉన్నారు. సోషల్ స్టడీస్లో కూడా వాళ్ళు అనుకుంటే రేపు దేశానికి మనం సోషల్ అని ఆ, మనం ఎట్లా పరిపాలించబడుతున్నాము, ప్రతి సబ్జెక్టు కూడా చరిత్రగా మారిపోతుంది. చరిత్ర కానీ సోషల్ చాలా ఇంపార్టెన్స్ ఉంది. మనం ప్రజల చేత ఎలాంటి ప- పరిపాలన మనం ఆ, ప్రజ నాయకుల చేత ఎలాంటి పరిపాలన మనం పొందుతున్నాము, ఓటు కీలకమైన విషయాలన్నీ కూడా సోషల్ స్టడీస్లో ఉన్నాయి. మీరు పిల్లలను మంచి మార్గంలో ప్రయాణించడానికి సోషల్ స్టడీస్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది అని తెలియజేస్తూ మరొకసారి ఈ సోషల్ టీచర్స్ ఫోరం ఎవరైతే ఉన్నారో సభ్యులు అందరికీ, ఆ, కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
ఈ సత్యనారాయణ గారేమో ఆయన పెద్దగా సబ్జెక్ట్ లేక వెళ్ళకుండా లైట్గా చదువుకొని ఆయనకి ఎప్పుడు పంచాయతీలు చేయడము, ప్రజల్లో ఉండడం ఇది అలవాటు అనమాట. అట్లా ఉండి ఆయన ఏం చేశాడంటే ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యాడు. ఎమ్మెల్యే మంత్రి అయ్యి వీరిద్దరిని పిలిచి రివ్యూ కండక్ట్ చేసి చేశారనమాట. కాబట్టి సబ్జెక్ట్ వాళ్ళందరూ కూడా, నేను కూడా ఈవెన్ ఎంపీసీ చదివినా చివరిగా నా డిఓఈఓ టెస్ట్ రాసినప్పుడు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, హిస్టరీ నా ఆప్షనల్ సబ్జెక్ట్. కాబట్టి అంత అవకాశం ఉంది. కాబట్టి ఆ స్టోరీ అనేది సత్యనారాయణరావు, ప్రభాకర్ రావు స్టోరీ రెండు రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. సోషల్ను ప్రమోట్ చేయడానికి, తర్వాత రెండోది ఏంటంటే లైఫ్ అనేది ఇంతటితో ఎండ్ అయిపోలేదు. ఒకసారి తక్కువ వచ్చినా ఒకసారి ఎక్కువ వచ్చే ఎగ్జామ్స్ ఇవే లైఫ్ కాదనేది బ్రాడ్గా థింక్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఓవరాల్గా మీరు కూడా చాలా మంది ఇచ్చారు, సిలబస్ తగ్గించండి, ఇవేంటండి అవేంటి, ఇవన్నీ కూడా ఇంకా బ్రాడ్గా ఆలోచించాలి మనం. ఏముంది సిలబస్, ఏముంది, ఎంత సిలబస్ అయినా మీరు ఒక నెలలో చెప్పాలంటే చెప్పేస్తారు.
దాన్ని అదే సిలబస్ మూడు నెలల్లో సిలబస్ మూడు నెలల్లో కంప్లీట్ చేయమంటే మూడు నెలల్లో చేస్తారు, ఆరు నెలల్లో చేయమంటే చేస్తారు, వన్ ఇయర్లో చేయమన్నా చేస్తారు. ఆ, అదే సిలబస్ను రెండేళ్ళు చెప్పమన్నా చెప్తారు. అది టాలెంట్ ఉంది కాబట్టి అది బ్రాడ్గా ఆలోచించాలి. శ్రీనివాసరావు, ఇంకొక ఆయన ప్రభాకర్ రావు, ఇంకొక ఆయన సత్యనారాయణ, ముగ్గురు క్లాస్మేట్స్. ఈ ముగ్గురు క్లాస్మేట్స్ వాళ్ళు ఈ శ్రీనివాసరావు ముగ్గురు క్లాస్మేట్స్లో ఉన్నప్పుడు ఈ టెన్త్ ఇంటర్లో మంచి ఇంటెలిజెంట్గా ఉన్నాడు శ్రీనివాసరావు. మ్యాథ్స్ అంతా బాగా చేస్తాడు, అంతా ఇంటెలిజెంట్గా ఉన్నాడు. ఇంటర్మీడియట్ అయిపోతానే ఐఐటిలో ర్యాంక్ తెచ్చుకొని ఇంజనీర్ అయ్యాడు. ఇంజనీరింగ్ చేసేసాడు. ఇంజనీర్గా ఒక జిల్లాలో జాబ్ పొందాడు ఇంజనీర్గా. వీళ్ళకు మిగతా ప్రభాకర్ రావుకు శ్రీనివాసరావుకు మ్యాథ్స్ అంత షార్ప్గా లేరు. వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్మీడియట్ పోయినాక.